ఈరోజు చంద్రబాబు రికాలని కాన్సరెన్స్లో పిలిపియడం జరిగింది దానికి కానీ పోలీస్ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత్ వెంకట్రావుడి గారికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన దాంట్లో మొత్తం జిల్లాలో ఉండేటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా హాజరవుతారు అని చెప్పడం కూడా జరిగింది అదే విధంగానే పోలీస్ అధికారులు కూడా మా కీడెం కూడా జరిగింది తీరా ఈరోజు నేను తాడిపిదకు పోవాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళు అడ్డుకుంటా ఎందుకు అడ్డుకుంటున్నారో అని అడిగితే లాండ్ ఆర్ ప్రాబ్లం అని చెప్తారు పద్నాలుగు నెలలు అయితే అంటే పోలీసు అధికారులు ఉండేది లాండ్ ప్రాబ్లం కాపాడేకే కాదా అనేది నా ప్రశ్న రెండోది ఎప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు కానీ జేసీ కానీ ఎవరు కూడా ఒక్క రోజు కూడా అడ్డుకుండే కానీ అడ్డుకుండే ప్రయత్నం కూడా చేయడంలే అతను ఏం చెప్తాడంటే పొద్దున్నే మెసేజ్ పెడతారు కార్యకర్తలు అందరూ ఇంటికాడికి రావాలా బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ అవుతారు పోలీస్ అధికారులంతా మీరు రాకూడదు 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 అని ఈ లాండ్ ఆర్ ప్రాబ్లము ఇద్దరు ఉంటే వస్తుంది అని చెప్తాను నేను బయట ఉన్నా ఆడ వస్తుంది ఇప్పుడు పద్నాలుగు నెలలు నేను బయట ఉండ ప్రో అక్కడిని పద్నాలుగు నెలలు పన్నెండు నెలలు పంపిండి బయటికి ఏముండదు కదా పంచండి సరే ఆరు నెలలు ఉండేటట్టుగా మీరే కదా అధికారులు మీరే కదా చేస్తాండి అది అది మంచి చేస్తారు చెడు చేస్తున్నారు మీరు కనీసం పండుకున్నప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఆలోచన చేయండి ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తున్నామా అన్యాయం చేస్తున్నామా కనీసం మనసాక్షి అనేది ఉండాలా ఎవరికైనా కానీ ఇదన్నీ చూస్తా అంటే ఇప్పుడు ఉండేటువంటి యువకులు సివిల్స్ రాసేదానికి కూడా ఇష్టపడడంలే అనంతపురం జిల్లాలో ఇంత దారుణంగా తయారైంది ఈ పరిస్థితుల్లో రేపు పెద్ద మేము ఇంకా సివిల్స్ రాసి ఐపీఎస్లు అయితే ఇంకా ఎంత దారుణంగా పరిస్థితులకు ఉండాల్సి వచ్చిందో అనే ఉద్దేశంతో సివిల్స్ రాయాలన్న గుడక యువకులు ముందుకు రావడంలే ఒకసారి ఆలోచన చేయండి అధికారులు అందరూ కూడా మనం యువతకు కానీ పొలిటికల్గా కానీ అందరికి కానీ మనం ప్రజలకు ఏ మెసేజ్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకోండి ఎవడో మున్సిపల్ చైర్మన్ చెప్తే మీరు పాటించుతంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి ఎప్పుడైనా కానీ తిరుగుబాటు అనేది ఈ విధంగానే వస్తుంది అది పోలీస్ అధికారుల మీద కావచ్చు రాజకీయాల గుండా కావచ్చు తిరుగుబాటు అనేది వచ్చేది అనేది ఎట్లా ఎట్లొస్తుందంటే అంచువేయడం వల్లే వస్తుంది ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు మీరు పెడితే నాలుగు కేసులు పెడతారు నాలుగు గేట్లు కొడతారు మీరు మళ్ళీ కొత్తగా ఒకటి ఓజీ అని పెట్టింటారు రాయలసీమలో ఎక్కడ లేదు అనంతపురంలో దాంట్లో తీసుకొని నాలుగేట్లు కొడతారు ఏదో ఒప్పించారు కేసులు పెడతారు ఈ కేసులకు దీనిలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు అందరూ కూడా గట్టి భద్రంతోనే మా కార్యకర్తల నాయకులు ఉన్నారు ఏదో రోజు ఫేస్ చేయాల్సింది తప్పదు ఇంత అణిచేది ధోరణి ఎవరు కూడా సహించరు ఎవరు సహించరు వద్దలు లేచి మన పిల్లల్ని తిరుతా కొడతా అంటే వాడు ఇంటి నుండి బట్టలు పెట్టుకొని పోతాడు అలాంటిది రాజకీయ నాయకులు చైతన్యంతో ఉన్నటువంటి మండలాలు చైతన్యవంతుడు ఉండేటువంటి కాన్షియన్స్లో దాంట్లో ఎంతో మంది కమ్యూనిస్టులు ఉన్నారు మంచి మంచి లీడర్లు ఉన్నారు అందరూ ఉండాలి అలాంటి కాన్షియన్స్లలో అనగుదొక్త ధోరణి అయితే మంచిది కాదని నేను చెప్తాను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త